Hi friends, welcome to our channel. ఈరోజు మదనపల్లి మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఎంకరేజ్ చేసిన వారు అయితే. ఈరోజు 15వ తేదీ 4వ నెల 2025 మంగళవారం. టమాటా రేట్లకు వచ్చేసరికి ఎగుమతి దిగుమతి నిన్న కంటే టాప్ అండ్ టాప్ రేటు 200-250 రూపాయలు, 300 అయితే పోయింది. ఇప్పుడు ఈరోజు వేలంపాటలో ఏ రేటు పోతాయో అనేది ఇంకో వీడియోలో అయితే చెప్తాను. సరుకు అయితే దిగుమతి అయింది, రేట్లు ఇంకా తగ్గలేదు వేలంపాటలో. అందుకని నిన్న సరుకు దిగుమతి అయితే కన్నా మీకు రేట్లు తెల్లారేసరికల్లా మీకు రేట్లు అయితే తెలుస్తాయి. అంతే ఇవాళ వీడియో. ప్లీజ్ ఈ వీడియో కానీ చివరి వరకు చూసి లైక్ ఇచ్చి, షేర్ చేసి, లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. Thanks for watching. ఇంకో వీడియో అయితే రేట్ల గురించి.